Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అన్ని మార్కెట్లలో ఈరోజు టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఈరోజు ఇరవై మూడవ తేదీ నవంబర్ నెల. ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two hundred rupees to eight hundred fifty rupees top price in Kolar tomato marketed. Next ఇంకా చింతామణి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు చింతామణి టమోటా మార్కెట్లో పదిహేను కిలో పద్నాలుగు కేజీల బాక్సు ప్రారంభ కాయలు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఏడు వందల నలభై రూపాయల వరకు అయితే చింతామణి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two hundred rupees to seven hundred forty rupees top price in Chintamani tomato marketed. Next ఇంకా కలకడ మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు కలకడ టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే వెయ్యి రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two hundred rupees to thousand rupees top price in Kalakada tomato marketed. Next ఇంకా పలమనేరు మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు పలమనేరు టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే తొమ్మిది వందల అరవై రూపాయల వరకు అయితే పలమనేరు మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two hundred rupees to nine hundred sixty rupees top price in Palamaner tomato marketed. Next ఇంకా పుంగనూరు మార్కెట్ విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఎనిమిది వందల రూపాయల వరకు అయితే పుంగనూరు మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two hundred rupees to eight hundred rupees top price in Punganur tomato marketed. Next Anantapuram tomato market ధరల గురించి తెలుసుకుందాము. అనంతపురం టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఏడు వందల పది రూపాయల వరకు అయితే అనంతపురం మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two hundred rupees to seven hundred rupees ten rupees top price in Anantapuram tomato marketed. Next ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు ఎనిమిది వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే పదమూడు వందల ముప్పై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Eight hundred rupees to thirteen hundred thirty rupees top price in Madanapalle tomato marketed. Okay friends, ఇవి ఈరోజు ఆక్షన్ అంతా పూర్తి అయిపోయేసరికి అన్ని మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.